హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ ప్రోటీన్ లడ్డు అండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు ఈ లడ్డు. మన బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు తింటేనైతే బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. మన మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైనా ఈజీగా తినొచ్చండి. తింటే నొప్పులు అనేవి తగ్గిపోతాయి. అవి ఎలా చేశానంటే, ముందుగా ఒక కప్పు నువ్వులు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులను లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులను దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసుకొని అవి కాస్త చల్లారనివ్వండి. తిరిగి అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, పల్లీలు కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుందాం. తిరిగి మళ్ళీ వేరొక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, నేను కిస్మిస్ పప్పులు అలా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తిరిగి అదే ప్యాన్లో జీడిపప్పు బాదం వేసి ఇలా నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకోకపోయినా పర్లేదు, మనం ఎట్లాగో మిక్సీ పడతాం కాబట్టి. కాకపోతే ఫ్రై చేసుకుంటే మంచిగా నేను టేస్ట్ బాగుంటుందని ఫ్రై చేసుకున్నాను. తర్వాత మనం ఫ్రై తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ పల్లీలు ఇలా మిక్స్ చేసుకొని ఇందులోనే నువ్వులు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ ఇందులో ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకునేటప్పుడు కొంచెం ఒక హాఫ్ వరకు ఉంచుకొని మనం తీసుకున్న నువ్వుల క్వాంటిటీకి సరిపడా బెల్లం తీసుకోవాలి. చూడండి, బెల్లం కూడా ఇలా వేసుకొని మనం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా ఫైన్ పేస్ట్గా పట్టుకోవద్దండి, కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అవి ఉన్నాయి కదా, అవి వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి, వేడి నెయ్యి వేసుకొని ఇలా మొత్తం ఒకసారి అన్నీ దానికి పట్టేటట్టుగా ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ అలా ఉండలు చేసుకోవాలి. ఎవరైనా ఈజీగా చుట్టగలిగే లడ్డూలు అండి. తక్కువ టైంలో ఎక్కువ రిచ్ ప్రోటీన్ లడ్డు అనేది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మనం తక్కువ టైంలో హెల్తీ ప్రోటీన్ ఫుడ్ ఏమన్నా ఉంది అంటే ఇలా లడ్డు చేసుకోవడమే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Nivanya kitchen friends.